దేవునికి తగినట్టుగా అడగట్లా. దేవుడు అహంకారం ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. కనుక దేవునికి లోబడి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోతాడు. కనుక అడిగే విధానంలో రెండు రకాలు ఉన్నాయి. కొంతమంది రోషానికి అడుగుతారు, పోటీకి అడుగుతారు, ఎందుకు చేయడు చూస్తాను నా దేవుడితో పంతానికి అడుగుతారు. ఇలాంటి ఆ భావాలు నాకు చాలామంది దొరికారు. కానీ నేనంటాను కదా, నువ్వు దేవునికి లోబడి ప్రార్థించు, నీలో ఏ విధమైన మత్సరం కానీ నరహత్య అంటే యేసు ప్రభు వారు స్వయంగా ఒక మాట చెప్పారు, నువ్వు ఎదరి వ్యక్తిని ద్రోహి అంటేనే నరహత్యతో సమానం అని ప్రభువే చెప్పారు మత్తయి సువార్త 5లో. కనుక మనము మరి ఇలా ప్రతీకార భావంతో, పంతాలతో, పట్టింపులతో చేసే ప్రార్థనకు లాంగ్ టైం, మీరు ఎంతకాలం చేస్తారో, ఎన్ని రకాల ఉపవాసాలను చేస్తారో, ఎంతకాలం ఏమంటే ప్రతీకార భావంతో చేస్తారో ఆ ప్రార్థనకు సరైన ఆన్సర్ లేనట్టే చెప్తున్నాను. అదేంటంటే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు దర్శనాలు ఇస్తున్నాడు, దేవుని వాగ్దానాలు వస్తున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి అంటారా? జరగచ్చు, ఆయన కృపను బట్టి జరుగుతాయి. కానీ ఇక్కడున్న సత్యం ఏంటంటే మనము దేవునికి ఎంత లోబడతామో దేవుని కృప అంత దొరుకుతుంది. కానీ మనలో ఈ భావాలు లేకుండా, మత్సరం లేకుండా, వివాదం లేకుండా, సంశయం లేకుండా, సనుగుడు లేకుండా, ఏమండి ప్రతీకార భావంతో కాక, నరహత్య భావంతో కాక, కనుక దేవుని ఆత్మకు అయిష్టమైన భావాలు లేకుండా ఎంతమంది ప్రార్థిస్తారో వారి ప్రార్థన క్రైస్తవ సంఘానికి గొప్ప విలువైన పాత్రగా ఉపయోగపడే వ్యక్తులుగా పరిశుద్ధాత్మ దేవుడు నిలబెట్టుకుంటాడు.